Hack eye app మీలో ఎంతమందికి తెలుసు? పోనీ దీన్ని తెలంగాణ పోలీసులు ఎప్పుడు లాంచ్ చేశారో తెలుసా? దేనికోసం ఇది ప్రత్యేకంగా రూపొందించారో అదన్నా తెలుసా? ఆ యాప్లో SOS button దేనికి సంకేతం, అది ఎలా పనిచేస్తుంది అని ప్రశ్నిస్తే నూటిలో సగం మందికి పైగా కూడా తెలియదు. అసలు అలాంటిది ఉందా అని చాలా మంది నుండి జవాబొస్తోంది. ఇది మహిళల కోసం ప్రత్యేకం అని చెబితే అవునా అంటూ దీర్ఘాలు తీసి షాక్ తినే ఫేస్లే కనపడుతున్నాయి. ప్రజా ఉపయోగం కోసం రూపొందించబడిన యాప్ వివరాలు పాయింట్ న్యూస్ మీకోసం అందిస్తోంది. హాక్ ఐ అనే తెలంగాణ పోలీస్ యాప్ 2014 డిసెంబర్ 31వ తేదీన ప్రారంభమైంది. దీన్ని రూపొందించడానికి అప్పటి సిటీ కమిషనర్గా ఉన్న మహేందర్ రెడ్డి ప్లాన్ సిద్ధం చేశారు. IT నిపుణులతో అనేక మార్లు చర్చలు, సంప్రదింపులు జరిపి చివరకు ప్రజల కోసం దాన్ని రూపొందించారు. ఈ హాక్ ఐ అంటే డేగ కన్ను. సాధారణంగా పోలీసులు డేగ కన్ను వేసి నేరస్తులను ఇట్టే పట్టేస్తామంటూ చెబుతారు. అలాంటి ఫీచర్స్ ఉన్న ఈ యాప్ మొదట్లో చాలా మంది ఉపయోగించారు. బట్ రాను రాను అందరూ మర్చిపోయారు. మహేందర్ రెడ్డి డీజీపీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ యాప్ ప్రజలు ఎక్కువగా ఉపయోగించుకునేందుకు కంట్రోల్ రూమ్ కి ఈ యాప్ ని అనుసంధానం చేశారు. అప్డేటెడ్ వర్షన్తో మరింత సేవలు అందించేందుకు యాప్ను డెవలప్ చేశారు. ఇక ఈ హాక్ ఐ యాప్ ఎలా పనిచేస్తుందంటే, ఈ యాప్ మీ మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవాలి. ఎలాంటి నేరం జరిగినా అందులో మెసేజ్ రూపంలో పెడితే చాలు, అన్ని రకాల ఇబ్బందులు ఇందులో చెప్పుకోవచ్చు. క్షణాల్లో పోలీసులు వచ్చి మీ ముందు ఉండేలా తయారు చేశారు. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోగానే మీ మొబైల్ స్క్రీన్ మీద SOS అనే బటన్ వస్తుంది. మహిళలు, యువతులు ఏదైనా ఇబ్బంది కలిగిన వెంటనే SOS button నొక్కితే చాలు, క్షణాల్లో మీరు ఉన్న ప్లేస్, మీ మొబైల్ నంబర్, మీ పూర్తి వివరాలు సెకండ్స్ లో కంట్రోల్ రూమ్ కి అలాగే డైల్ 100కి చేరతాయి. అక్కడి నుండి మీరు వెళ్తున్న లైవ్ లొకేషన్ సంబంధిత పోలీస్ స్టేషన్స్ కు డిపార్ట్మెంట్ మొత్తం అలర్ట్ చేస్తుంది. అంతే, మీ లైవ్ లొకేషన్ ఆధారంగా పోలీసులు మీ ముందు డేగలా వచ్చి వాలిపోతారు, మిమ్మల్ని రక్షిస్తారు. దీనికి వైఫై, మొబైల్ డేటా లేకపోయినా పనిచేస్తుంది. ఇది ఈ యాప్ ఉద్దేశ్యం. ఇటీవలి కాలంలో ప్రైవేట్ ట్రాన్స్పోర్టు తెగ పెరిగిపోయింది. క్యాబ్స్, బైక్స్ పై చాలా మంది యువతులు, మహిళలు జర్నీ చేస్తున్నారు. డ్రైవర్ రూట్ మార్చినా, ఏదైనా అసభ్యకరంగా ప్రవర్తించినా ఈ SOS button నొక్కితే చాలు, వారి పని అయిపోయినట్లే. కేవలం బైక్స్, కార్స్ ప్రయాణంలోనే కాదు, బస్సులు, మెట్రో ఇలా ఎక్కడైనా యువతులకు, మహిళలకు ఇబ్బంది వస్తే దీన్ని ఉపయోగించుకోవచ్చు. అలా వచ్చిన పోలీసులకు మీరు మళ్లీ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు. యాప్లో మీరు పెట్టే మెసేజే కంప్లైంట్గా తీసుకుని నిందితులు ఊచలు లెక్కించేలా చేస్తారు. ఇటీవల కొద్ది రోజుల కిందట తన స్నేహితురాలను కలిసేందుకు వచ్చిన జర్మనీ యువతిని ఇద్దరు క్యాబ్ డ్రైవర్స్ లిఫ్ట్ ఇస్తామని చెప్పి అసభ్యకరంగా ప్రవర్తించిన సంగతి మనందరికీ తెలిసిందే. బాధితురాలు ఫిర్యాదు చేసిన 2 రోజుల తరువాత పోలీసులు ఓ నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు.
అదే హాక్ ఐ యాప్ ఉండి ఉంటే ఎలాంటి వాడినైనా పోలీసులు ఇట్టే పట్టేసి తాట తీస్తారు. ఇది ఈ యాప్ ముఖ్య ఉద్దేశ్యం. పగలు రాత్రి ఎప్పుడు పడితే అప్పుడు 24 గంటల పాటు ఎలాంటి ఆపద వచ్చినా యువతులు, మహిళలు ఈ యాప్ SOS button వాడుకోవచ్చు. బట్ అలా యూజ్ చేసే సమయంలో ఈ మొబైల్లో లొకేషన్ ఆన్లో ఉండాలి. ఉంటే పోలీసులు రావడానికి సెకండ్ల సమయం పడుతుంది. లేదంటే మీ మొబైల్ టవర్ లొకేషన్ ఆధారంగా నిమిషాలు పడుతుంది. సో సిస్టర్స్ అండ్ మేడమ్స్, ఈ హాక్ ఐ యాప్ మీకోసం. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోండి. నిర్భయంగా ఉండండి.
హాక్ ఐ యాప్ మీలో ఎంతమందికి తెలుసు? ఈ యాప్ని తెలంగాణ పోలీసులు ఎప్పుడు రూపొందించారా? దీని ముఖ్య ఉద్దేశం, పనితీరు ఎంతమందికి తెలుసు అంటే చాలామంది తెలియదనే ఆన్సర్ ఇస్తున్నారు. మహిళలు, యువతుల కోసం ప్రత్యేకంగా అప్పటి హైదరాబాద్ కమిషనర్గా ఉన్న మహేందర్ రెడ్డి, ఆ తర్వాత డీజీపీగా బాధ్యతలు చేపట్టిన తర్వాత హాక్ ఐ అనే ఒక యాప్ని దాన్ని రూపొందించడం జరిగింది. తాజాగా తెలంగాణ పోలీసులు దీని అప్డేట్ వెర్షన్ కూడా తీసుకొచ్చారు. ప్లే స్టోర్లో ఈ హాక్ ఐ అనే యాప్ అందుబాటులో ఉంది. దీన్ని ఎవరైతే డౌన్లోడ్ చేస్తారో దాంట్లో సాస్ అనే ఒక బటన్ మీ మొబైల్ యాప్లో పైన స్క్రీన్ పైన రావడం కూడా జరుగుతుంది. మహిళలు ఎలాంటి ఇబ్బంది తలెత్తినా, అటు క్యాబ్లో ప్రయాణించినప్పుడు కానీ, లేదంటే బైక్ పైన మీరు ప్రయాణిస్తున్నప్పుడు కానీ ఏదైనా ఇబ్బంది తలెత్తే ఈ సాస్ బటన్ నొక్కితే చాలు, క్షణాల్లో మీరున్న లొకేషన్, మీ మొబైల్ నెంబర్, మీ అడ్రస్ మొత్తం డయల్ 100 ద్వారా కంట్రోల్ రూమ్కి చేరుతుంది. అక్కడ నుంచి మీ లైవ్ లొకేషన్ ద్వారా స్థానికంగా మీరు ప్రయాణిస్తున్న ప్రాంతంలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్ల పోలీసులను కూడా అలర్ట్ చేసి క్షణాల్లో మీ దగ్గరకు వచ్చి నేరస్తుల ఆట కట్టించేందుకే ఈ హాక్ ఐ అనేది పోలీసులు రూపొందించడం జరిగింది. అయితే మొదట్లో దీని ఉపయోగం అనేది చాలామంది యూజ్ చేసుకున్నారు. కానీ రాను రాను ఈ హాక్ ఐ అంటే పబ్లిక్కి తెలియకుండా వెళ్ళింది. ఇటీవల కొద్ది రోజుల కిందట ఇది మీర్పేట ప్రాంతంలో ఒక జర్మనీ మహిళ ఇంటికి వెళ్తున్న క్రమంలో ఇద్దరు యువకులు క్యాబ్లో లిఫ్ట్ ఇస్తానని చెప్పి పహాడీ షరీఫ్ గుట్టల్లోకి వెళ్ళిన తర్వాత ఆమె పట్ల అసభ్యకరంగా ప్రవర్తించారు. కానీ ఆమె ఫిర్యాదు చేసిన 2 రోజుల తర్వాత నిందితుల్లో ఒకరిని అరెస్ట్ చేశారు. అదే కనుక ఆమె సాస్ బటన్ ఆమె మొబైల్లో కనుక ఈ హాక్ ఐ యాప్ కనుక ఉండి సాస్ బటన్ నొక్కితే సెకండ్స్లో స్పాట్లోనే అరెస్ట్ చేశామని పోలీసులు చెప్తున్నారు. ఈ యువతులు, మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ యాప్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలంగాణ పోలీసులు కోరడం జరిగింది. ఒక్కసారి ఈ హ్యాక్ ఐ యాప్ని కనుక డౌన్లోడ్ చేస్తే దాంతో ఎన్ని లాభాలు ఉంటాయో మీకే తెలుస్తాయని చెప్పుకొస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.